ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మనం చూస్తున్నది దైదా గ్రామంలోని ఒక శివాలయం అండి. ఇది ఒక పురాతన శివాలయం. ఇక్కడ భక్తులు, శివభక్తులు ఈ ఆలయం ఒక వరం లాంటిదండి చూడాలంటే. చుట్టూ ప్రకృతి అండి. కృష్ణానది ఒడ్డునే ఉంటుందండి ఈ ఆలయము. చాలా బాగుంటుంది. 100కి 90 మంది ఈ ఆలయం చూసి ఉండరు. చాలా అరుదుగా లభిస్తుంది ఈ ఆలయ దర్శనం. చాలామందికి తెలియదు. చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. త్రేతాయుగంలో కూడా ఉందంటున్నారు, ఏమో తెలియదు కానీ మన ద్వాపర యుగంలో అయితే ఇక్కడ దర్శించారంటండి. పాండవులు అయ్యి దర్శనం చేసుకుని ఉన్నారంటండి ఇక్కడ. అక్కడ తర్వాత ఋషులు కూడా ఇక్కడ చాలామంది తపస్సులు చేశారంటండి. ఇది పెద్ద గుహ అండి. ఇక్కడ ఈ గుహ ఉంటుంది, చూద్దాం అది కూడా. ఇప్పుడు ఈ నాగమ్మల్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి మహర్షులందరూని, ఋషులందరూ, ఋషులు చాలా నందులు అవి ప్రతిష్ఠించారండి. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఈ నంది నుంచి ప్రారంభిద్దామండి. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఈ నంది కృష్ణానదిని చూస్తూ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం లోపలికి ప్రవేశించాలి. గుహ అండి ఇది, పెద్ద గుహ. ఈ గృహలో అమరలింగేశ్వర స్వామి ఉంటారండి. ఎక్కడో కొండలు, మంచు కొండల్లో అమరలింగేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ భూగృహం అని అండి ఇది. కృష్ణానది ఒడ్డున లోపలికి ఉంటుంది, చాలా లోపలికి. ఈ గుహలో అమరలింగేశ్వర స్వామి దర్శనం మనం చేసుకోవచ్చు. చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. ఈ గుహలో లైట్లు అయ్యి పెట్టారండి. ఇప్పుడు తర్వాత అమర్చారు. పూర్వం ఏమి ఉండేవి కాదు మొన్నటి వరకు. లైట్లు, ఫ్యాన్లు అన్నీ కూడా తర్వాత భక్తులకు అమర్చారండి. ఇక్కడ రద్దీ కూడా, భక్తుల రద్దీ కూడా కార్తీక మాసంలో కానీ వివిధ పర్వదినాల్లో కానీ చాలా రద్దీ ఉంటుందంటండి. భక్తుల రద్దీ బాగా ఎక్కువగా ఉంటుంది.
ప్లాన్ చేసినప్పుడు ఒక రోజు ముందు ప్లాన్ చేస్తే
మొన్నటి వరకు ఇది వరకటి వరకు ఎవరికి పెద్దగా ఆలయం గురించి తెలియదండి ఇది.
క్లోజింగ్ ఉందన్న గుడి.
ఇక్కడ మాచర్ల దగ్గరలో ఉంటుందండి. మాచర్ల దగ్గర ఈ ఆలయం.
దైదా గ్రామం అండి ఇది. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. చూడండి ఎంత బాగుందో ఆ గుహలు అయ్యని. అప్పట్లో పూర్వం ఎప్పుడో త్రేతాయుగం ద్వాపరయుగం ఆ టైంలో చెక్కిన ఆలయం అండి ఇది. ఈ గుహని అప్పట్లో ఏర్పరిచారు, ఎలా చేశారో తెలియదు. అందులో ఋషులు అయ్యి కూడా ఇక్కడ శివలింగాలను అయ్యి ప్రతిష్ఠించుకుని తపస్సు చేశారండి. శారదాపీఠం అండి, పీఠాధిపతులు వీళ్ళందరూ. ఆది శంకరాచార్యుల గారి నుంచి ఇంతవరకు కూడా ఉన్న పీఠాధిపతులు శారదాపీఠం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి ఇది గుడి అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర.
మళ్ళీ పైన యథావిధిగా మనుషులు నడుస్తారు.
సర్ప్రైజింగ్గా ఉంటుంది ఈ ఆలయం, చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇది మేము శ్రీశైలం వెళ్తా మార్గమధ్యంలో ఎవరో చెప్పారని చెప్పి ఇక్కడికి వచ్చామండి. ఆలయం ఇక్కడ ఉందని చెప్పి చెప్తే బాగా పెద్ద టన్నెల్లా ఉంటుందండి ఇది, బాగా పెద్దది గుహ. చాలా దూరం లోపలికి నడవాలి. అమరలింగేశ్వర స్వామి లోపల చిన్న నంది, నంది పక్కనే అమరలింగేశ్వర స్వామి ఉంటారండి. ఆ చిన్న శ్రీశైలంలో ఉన్న శివలింగంలా ఉంటారండి అమరలింగేశ్వర స్వామి, చిన్నగా కనిపిస్తారు ఇక్కడ. ఎక్కడో మంచు కొండల్లో ఉంటారు అక్కడ పెద్దగా కొండల పైన చాలా ఎత్తులో ఉంటారు అక్కడ. ఇక్కడేమో గుహలో ఉన్నారు అమరలింగేశ్వర స్వామి, చాలా చిన్నగా కనిపిస్తారు. శ్రీశైల శివలింగంలా ఉంటుందండి సేమ్. చూడండి, తీనివరు ఊరినే కొంచెం తీసాము ఊరినే అలాగే
సైడ్ అంటే వాళ్ళు పోయేది సైడ్ ఇవ్వాలా.
మీకు చూపించటం కోసమని అలాగే కొంచెం తీసామండి. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. అమరలింగేశ్వర స్వామి దర్శనం అండి, చేసుకోండి అందరూ. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
దర్శనం అయ్యాక బయటికి రావటానికి కూడా చాలా కష్టం అన్నమాట అండి ఇది. లోపల గుహలోంచి. ఒకప్పుడైతే వన్ సైడే ఉండేది గుహలోకి పూర్వం. అంటే వెళ్ళే మార్గం వచ్చే మార్గం ఒకటే అనమాట. అప్పుడు ఒకళ్ళిద్దరు ఋషులు అలా చేసుకునేవారు తపస్సులు అయ్యని లోపల. ప్రస్తుతానికైతే భక్తుల రద్దీ బాగా ఎక్కువగా ఉన్నది కాబట్టి పర్వదినాల్లో, కార్తీక మాసంలోని కానీ మిగతా పర్వదినాల్లో వన్ వే అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి దీనికి ఆ గుహకి కొంచెం అంతర్ముఖంగా వేరే పక్కన కొంచెం మళ్ళీ చిన్న రంధ్రం చేశారండి బయటికి వెళ్ళటానికి. దర్శనం అయిపోయిన వాళ్ళందరూ బయటికి వెళ్ళటానికి ఒక రంధ్రం కింద చేశారు. అప్పటికే చాలా మటుకి రంధ్రం ఉంది, కానీ ఎంత కూర్చుని దేకుతా వెళ్ళవలసి వచ్చింది. అందులోంచి చిన్న రంధ్రం మెట్లు ఏర్పాటు చేశారు, రంధ్రం చేసి అటు నుంచి దర్శనం చేసుకుని ఇటు నుంచి ఇలా బయటికి రావాలన్నమాట అండి. ఇక్కడ కూడా బయటకు వచ్చే మార్గంలో కూడా పెద్ద గుహ ఒకటి ఉంది, ఇంకో గుహ ఉందండి. ఆ గుహను కూడా కలిపారు ఈ గుహలో. అక్కడ కూడా దేవుడి ప్రతిష్టలు అవి ఉన్నాయి. మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ, శివయ్య కానీ, నందులు అన్నీ ప్రతిష్టలు ఉన్నాయండి. ఇక్కడ కూడా అమ్మవారు కూడా ఉన్నారు, అమ్మవారిని కూడా ప్రతిష్ఠించుకున్నారు. ఓం నమః శివాయ హర మహాదేవ శంభో శంకర. ఈ నందిని తర్వాత ప్రతిష్ఠించారండి, పెద్ద నందిని. ఓం నమః శివాయ హర మహాదేవ శంభో శంకర. ఇవన్నీ అప్పట్లో పరశురాముడు అయ్యి తిరిగిన ప్లేస్లు అంటండి ఇవి. ఓం నమః శివాయ హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ హర మహాదేవ శంభో శంకర. గుహ అంత పెద్ద పెద్ద గుహలండి ఇవన్నీ ఎలా ఉన్నాయో మరి. నందీశ్వరుడు చూడండి ఎలా చూస్తున్నాడు, నమస్కరించుకోండి. ఓం నమః శివాయ హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. కాసేపు అక్కడ మేము దర్శనం చేసుకుని కాసేపు అక్కడ కూర్చోటానికి ఉన్నదండి. అక్కడ గుహలోనే అందరూ కాసేపు కూర్చుని లేచి వెళ్తున్నారు. దర్శనాలన్నీ అయిపోయాక కూర్చుని మళ్ళీ వెళ్ళే మార్గంలో కూడా చాలా కష్టం అండి. వెళ్ళే మార్గం కష్టంగా ఉంది. అది దూరి దేకుతా వెళ్ళవలసి వచ్చింది. కింద దేకుతా అంటే వంగుంటానికి కూడా సరిపోదు, అంత హైట్ తక్కువ అనమాట. బయటికి వెళ్ళే గుహ రంధ్రం అది చాలా రంధ్రంలోంచి దేక్కుంటా దేకుతా బయటికి వచ్చాము.
హర మహాదేవ శంభో శంకర. ఇంకా లింగాలు అక్కడ. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర. అమ్మవారు అండి ఇక్కడ. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర. శ్రీశైలం వెళ్తా మాచర్ల దగ్గరలో ఉంటే అక్కడ మేము చెప్తే చూస్తాను కానీ వచ్చాము. అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదండి. చాలా బాగుంది ఆలయం. ఆలయం కానీ ఆ చుట్టుపక్కల ఆలయ పరిసరాలు కానీ కృష్ణానది ఈ ఒడ్డమ్మట ఉన్నదండి. ఈ మధ్య ఇప్పుడిప్పుడే కొద్దిగా వెలుగులోకి వచ్చింది, తెలుస్తున్నది అందరికీ. ముందు ముందు ఈ ఆలయం ఫుల్ రద్దీ అయిపోతుందండి. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర. మేము ఆరుగురు వెళ్ళామండి, ఆరుగురు కలిసి వెళ్ళాము. మాచర్ల నుంచి బాగా లోపలికి వెళ్ళాలండి. అన్నీ ఇప్పుడు ఒకప్పుడు అంతా అడవి అంటది, ఇప్పుడు అన్నీ వ్యవసాయ భూములండి. వ్యవసాయ భూముల నుంచి బాగా లోపలికంటే వెళ్ళి కృష్ణానది ఒడ్డుకి చేరితే అక్కడ మనకి అమరలింగేశ్వర స్వామి దర్శనం లభిస్తుంది. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర. లైటింగ్స్ అవి పెట్టారండి, కొంచెం ఎర్రగా కనిపిస్తున్నారు మనుషులు అయ్యి. అక్కడ లైట్లు పెడితే ఎర్ర లైట్లు. దూరం వెళ్తున్నాం చూడండి ఎంత వంగుని. ఇంకో చోటేమో దేకుతానే వెళ్ళాలి, కాస్త లెక్క దూరే వంగుని వంగుని నడవాలి, అంత లెక్క. కొద్ది లెక్కేమో దేకతో వెళ్ళాలండి. ఎప్పుడూ చూడలేదండి ఇలాంటి ఆలయం, ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా అవకాశం ఉంటే వెళ్ళి చూడండి. అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళి చూసిరండి ఆలయానికి వెళ్ళి, చాలా బాగుంటుంది. రోజు ఉండబుద్ధి అవుతుందండి అక్కడ, ఒకరోజు ఉండాలనిపిస్తుంది, రాబుద్ది కాదు. కానీ మేము కూడా ఉండటానికి మేము శ్రీశైలం లేట్ అయిపోతుందని చెప్పి కాసేపు ఉండి అక్కడ బయటకు వచ్చాక వివిధ ఆలయాలు, చిన్న చిన్న వినాయకుడి విగ్రహం కాడి నుంచి అన్నీ ఉన్నాయండి. అన్నీ బయట పెట్టినాయి. అందరూ దర్శనాలు, కొబ్బరికాయలు అవి లోపల కొడతానికి లేదు, బయటే కొడుతున్నారు అందరూని.
పూజలు చేసుకున్నా ఏం చేసుకున్నా అక్కడ బయట విగ్రహాలు పెట్టారు. అక్కడ పూజ చేసుకుని దండం పెట్టుకుని వెళ్తున్నారు. వినాయకుడు అండి, గణపతి దేవుడు. ఓం గం గణపతి అయి నమః, ఓం గం గణపతి అయి నమః, ఓం గం గణపతి అయి నమః. ఉసిరి చెట్టు అండి. అసలు ఉసిరి చెట్టు అంటే భగవంతుడితో సమానం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యుడు. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శివయ్య అండి. శివయ్య విగ్రహాన్ని బయట ప్రతిష్ఠించారు. వివిధ విగ్రహాలు పైన హోమాలు కూడా జరుగుతాయండి. పైన హోమగుండాలు కూడా అవి కూడా ఉన్నాయి. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. వివిధ ఆలయాలు కూడా ఉన్నాయండి. ఇదంతా దీని కిందే గుహ ఉన్నదండి. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. హనుమంతుడండి, ఆంజనేయ స్వామి. ఆయన లేని ప్లేస్ అంటూ లేదు. సంకటమోచన మహాబల హనుమాన్కి జై. హర మహాదేవ్. ఇక్కడ బామ్మగారు ఉన్నారండి. మచ్చం అమ్మవారిలా ఉంటారు. ఆవిడికి ఋషులకి పెరుగుతుంది చూడండి జుట్టు, అలాగా పెరిగిపోయి పెద్ద లావుగా అలా ఋషులకి గడ్డాలు జుట్లు పెరుగుతాయి కదా, అలా పెరిగిపోయి ఉన్నదండి జుట్టు. అట్టకట్టేసి పెద్ద జుట్టు లావుని అమ్మవారిలా ఉన్నారు. ఎంతో కొంత ఇచ్చి ఇస్తే దీవిస్తున్నారు. ఆవిడ వాటి మీద నడిపిస్తున్నట్టున్నారు. కొంచెం తీసుకుని వచ్చిన వాళ్ళు భక్తులందరూ కూడా ఎంతో కొంత 10 రూపాయలు 20 ఇచ్చి కొంచెం ఆవిడ దీవెనలు తీసుకుని వెళ్తున్నారు. దీపారాధనలు అమ్మవారికి. శివయ్య అండి. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. దీపారాధన కళ్ళకద్దుకోండి. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. తర్వాత బయటకు వచ్చాక ఊళ్ళో భోజనాలు అయ్యి రోజుకొకళ్ళు ఏర్పాటు చేస్తారండి, ఒకళ్ళొకళ్ళు వితరణ కింద. అలాగే అక్కడ భోజనం చేసి మేము బయలుదేరి శ్రీశైలం బయలుదేరామండి. మార్గ మధ్యంలో ఇంకో ఆలయం నంది నోట్లోంచి వాటర్ వస్తుందంటే అక్కడ కూడా చూసుకుని వెళ్ళాము. ఈ దైదాలోని ఇదే ఊర్లో కొంచెం ముందుకు వెళ్ళాక ఒక వేరే ఆలయం ఉందండి, అది కూడా మీకు చూపిస్తాం ఇప్పుడు.
భోజనాలండి ఇక్కడ. అన్నప్రసాదం అయిపోయాక ఇదిగో ఈ ఆలయం అండి. ఇది కొంచెం ముందుకు వచ్చామండి. అక్కడి నుంచి అదే ఊళ్ళో వచ్చాక మహానందిలోని నంది నోట్లోంచి బయటికి వస్తుంది చూడండి వాటర్, అలా వస్తున్నదండి. ఇక్కడ ఒక శివాలయం ఉంది, పురాతన శివాలయం. ఆ శివాలయంలోంచి వాటర్ నంది నోట్లోంచి అలా వస్తుంది. అది పంటలకు అయ్యి సాగు చేసుకుంటారు. చూడండి, దైదా గ్రామమేనండి ఇది కూడా. బయట విగ్రహాలు అక్కడ ఎవ్వరూ లేరు, మధ్యాహ్నం టైము. మేమే చూసి దర్శనం చేసుకుని లోపల శివయ్య కనిపించలేదు కానీ ఆ నందిని దర్శనం చేసుకుని బయలుదేరి వెళ్ళామండి. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర.
అక్కడ ఆయన నిలబెట్టారు చూడు.
ఓం నమః శివాయ. అదండి దైదా స్టోరీ.
కట్టిందే గుడి.